హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Manasa Rallabandi. మేము ఏడుపాయల టెంపుల్కి వచ్చాము, వనదుర్గ అమ్మవారి టెంపుల్. ఇది తెలంగాణలోనే చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ వచ్చేసి ఏడుపాయలు అనే పేరు ఎందుకు ఉంటుంది అంటే, ఇక్కడ సెవెన్ స్ట్రీమ్స్, మంజీరా నది సెవెన్ స్ట్రీమ్స్గా విడిపోయి ఏడు పాయలుగా విడిపోయి ఈ గుడి దగ్గర కలుస్తాయి అన్నమాట. సో అందుకని దీన్ని ఏడుపాయలు అని అంటారు. ఇది చాలా ఫేమస్ టెంపుల్. మేము నైటే ఇక్కడికి వచ్చాము. నైట్ పడు నైట్ పడుకొని ఇంకా మార్నింగ్ లేచి గుండంలో స్నానం చేయడానికని వెళ్తున్నాము. యాక్చువల్లీ మేము జాతర అయిపోయాక నెక్స్ట్ డే వచ్చాము. అప్పటికే చాలా జనాలు ఉన్నారు. ప్రతి శివరాత్రికి ఇక్కడ జాతర జరుగుతుందన్నమాట. లిటరలీ మాకు రూమ్స్ కూడా అసలు దొరకలేవు. ఇక్కడ టెంట్స్ వేసి అవి కూడా రెంట్కి ఇస్తున్నారు. ఆ టెంట్ వేసినవి కూడా చాలా రేట్స్ చెప్పారు. రెంట్ థౌజండ్, ట్వెల్వ్ హండ్రెడ్ అలా చెప్పారు. ఇంకా కన్స్ట్రక్ట్ చేసిన రూమ్స్ అలా అయితే చెప్పలేమండి. Five thousand, seven thousand, two thousand, three thousand అలా చాలా ఉన్నాయి. సో మేమైతే కొంచెం లేట్గా రావడం వల్ల మాకు రూమ్స్ దొరకలేదు. ఆఖరికి ఒక టెంట్ టెంట్ అలా దొరికింది. సమ్మర్ కాబట్టి ఎలాగో అలా అడ్జస్ట్ అవుదాం అనుకున్నాము. బట్ ఇంకా వర్షం రావడం వల్ల ఇంకా అది కూడా అక్కడి నుంచి కూడా వచ్చేసాము. ఇక్కడ ఇంకా వేరే దగ్గర కొంచెం ప్లేస్ అలా దొరికితే అక్కడ అలా పడుకొని ఇంకా మార్నింగ్ లేసేసి ఇక్కడ గుండంలో స్నానం చేయడానికని వచ్చామన్నమాట. మీరు చూస్తున్నారు కదా, అది వచ్చేసి సంతాన గుండం అనమాట. నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చాను కానీ నాకు దీని గురించి తెలీదు, ఇప్పుడే చూస్తున్నాను. ఇక్కడ సంతానం కోసం చూసే వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, ఇంకా ఫ్యామిలీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా సరే ఇక్కడ స్నానం చేసి ఈ గుండంలో అమ్మవారి దర్శనం చేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ పోయి అమ్మవారి కరుణ మన మీద ఉంటుందని ఇక్కడ ఉన్న భక్తులందరి నమ్మకం అన్నమాట. సో ఇక్కడ నేను కూడా చేసే చేశాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా అందరూ గుండంలో స్నానం చేసేసి ఇంకా దర్శనానికి వెళ్ళడమే అనమాట. రష్ చాలా ఉండడం వల్ల నేను అమ్మవారిని అయితే మీకు సరిగా చూపించలేకపోయాను. కాకపోతే మాకు దర్శనం అయితే బాగా జరిగింది. ఇక్కడ వీడియో తీయడానికి ఫోన్స్ కూడా అలౌ చేయలేదన్నమాట. సో మేము ఇంకా దర్శనం చేసుకొని కొబ్బరికాయ అది కొట్టేసి పైకి వెళ్తున్నాము. అమ్మవారి కింద ఉంటారు, కొండపైకి వెళ్తున్నాం మేము. ఇక్కడ చూసారా, ము ముని పుట్టకు అంటే అక్కడ అమ్మ ఎల్లమ్మ తల్లి, ఇంకా జమదగ్ని మునీశ్వరుడు, ఇంకా పరశురాముడు కూడా ఉంటారు పైన. ఇక్కడ స్టెప్స్ ఉంటాయన్నమాట. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. చూ ఇక్కడ కొండలు చెట్లు అలా ఉంటాయన్నమాట. ఒక ఈ ప్లేస్ వచ్చేసి ఒక ట్రెక్కింగ్ టైప్ ఆఫ్ ప్లేస్ లాగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే జనాలు బాగానే కనిపిస్తున్నారు because of జాతర కాబట్టి. ఎవ్రీ మహాశివరాత్రికి ఇక్కడ జాతర జరుగుతుంది అని చెప్పాను కదా. సో జనాలు ఉండడం వల్ల బాగానే కనిపిస్తున్నారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే పైకి ఇంతమంది జనాలు రాలేరు, కిందనే దర్శనం చేసుకొని అలా వెళ్ళిపోయారనమాట.
సో ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఇది బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇది మెదక్కి కొంచెం ముందే ఉంటుందన్నమాట టెంపుల్. సో మీరు డైరెక్ట్ మెదక్ బస్ ఎక్కితే కనుక బస్ స్టాండ్లో దిగి ఈ టెంపుల్కి రావచ్చు. హైదరాబాద్ నుండి నియర్లీ
సెవెంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది.
మేము బాల్నగర్ ఇంకా ఆ రూట్ నుండి వచ్చాము. సో మేము కార్లో రావడం వల్ల మాకు తొందరగానే వచ్చేసాము, ఒక టూ అవర్స్ అలాగా. సో బస్సులో వస్తే maybe two and half hours అలా పడుతుండొచ్చు. అండ్ అమ్మవారి దర్శనం చేసేసుకున్నాం మేము. అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా జమదగ్ని మునీశ్వరుడు ఉంటారు, గుహలాగా ఉంటుంది, అందులో ఉంటారనమాట మునీశ్వరులు. సో అక్కడికి వెళ్ళి ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాము. అండ్ ఈ టెంపుల్ అయితే చాలా సంవత్సరాల కింది టెంపుల్ అనమాట. మేము నాకు పెళ్ళికి ముందు అయితే ఇక్కడికి చాలాసార్లు వచ్చాము. పెళ్ళి తర్వాత ఇది సెకండ్ టైం నేను రావడము. లాస్ట్ టైం వచ్చినప్పుడు యాక్చువల్లీ అమ్మ గుడి దగ్గరికి కూడా రానివ్వలేదు because of water. చాలా వాటర్ వచ్చేస్తాయి అనమాట వర్షాకాలంలో అయితే, అందుకని రానివ్వలేదు. సో ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయింది సమ్మర్ కాబట్టి. సో దర్శనం మాకు బాగా జరిగింది. ఇంకా పైకి కూడా వచ్చామన్నమాట. సో మేము ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ పైకి అయితే వచ్చి తప్పకుండా వస్తాము. ఇంకా మా మమ్మీ, మా డాడీ, మా ఫ మా చెల్లి, ఇంకొక అమ్మాయి రాలేదు, వాళ్ళ కిందనే మా కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ మేము ఇంకా గుహ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నేను రాళ్ళు పెడుతున్నాను. అంటే ఇది ఏంటి అంటే మనం ఏదైనా కోరిక కోరుకొని అవి అలా పెట్టాలన్నమాట. ఏదైనా కోరిక అది చాలామంది అలా పెడతారు. సో వాళ్ళవి తీసి అయితే మనం పెట్టొద్దు. ఏవైనా పక్కన రాళ్ళు అవి దొరికితే అవి తీసుకొని పెట్టుకోవాలి, because వాళ్ళవి బ్రేక్ చేసి మనం పెట్టినట్టు అవుతుంది. సో అలా అయితే చేయొద్దు అనమాట. ఇది ఇదే గుహ కనిపించేది. ఆ గుహ లోపలికి వెళ్తే అక్కడే జమదగ్ని మునీశ్వర్లు ఉంటారనమాట. ఇంకా మునీశ్వరుని దర్శనం చేసుకొని ఇంకా కిందికి వెళ్ళడమే. పై కొండపై నుండి టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేము రిటర్న్ బ్యాక్ అవుతున్నాం అనమాట. టెంపుల్ చాలా బాగా కనిపిస్తుంది. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద కొండలు, చెట్లు ఇవన్నీ. అండ్ మా బావ ఇంకా చెల్లి నా కోసం వెయిట్ చేస్తున్నారు. నేను వీడియోస్ అవి తీస్తున్నాను అనమాట. చూసారు కదా, మేము సమ్మర్లో వచ్చాం కాబట్టి ఎండ అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా మేము రిటర్న్ అయ్యే టైంలో మాకు ఒక చెట్టు కనిపించింది అనమాట. దాని వేర్లు అయితే బయటికి ఇలా వచ్చేసి కనిపిస్తున్నాయి. నేను మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. చాలా ఓల్డ్ ఏజ్ చెట్టు అనమాట ఇది. చాలా బాగుంది చెట్టు అయితే. అండ్ కొండపై నుండి వ్యూ చూస్తే ఇలా ఉంటుంది టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం అనమాట ఇది. చాలామంది జనాలు ఉన్నారు మేము వెళ్ళిన టైంకి.
ప్రతి సండే సండే అయితే చాలానే వస్తారనమాట. ఇక్కడ మొక్కు తీర్చుకునే వాళ్ళు, అమ్మవారిని దర్శించుకోవాలని వచ్చేవాళ్ళు ఇక్కడ చుట్టుపక్కల నుండి, not only Telangana నుండే కాదు, ఇంకా వేరే స్టేట్స్ మహారాష్ట్ర అలా కర్ణాటక అలా కూడా వస్తారనమాట. ఇంకా మేము అక్కడ ఫొటోస్, రీల్స్ అవన్నీ చేసేసుకొని ఇంకా కిందికి వచ్చాము. కిందికి వచ్చాక ఇక్కడ మెహందీ ట్రై చేద్దాం అనేసి పెట్టించుకుంటున్నాము. ఒక్క ఏది పెట్టుకున్నా టెన్ రూపీస్ అంట. సో నేను మా చెల్లెళ్ళు ఇద్దరు పెట్టుకున్నాము. డిజైన్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా? చాలా బాగున్నాయి కదండి. అండ్ ఇక్కడ జాతర కాబట్టి చాలా పెట్టారు, గాజులు, బొమ్మలు అవన్నీ. ఇంకా మేము మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాము, ప్రసాదాలు, కీ చైన్స్, ఇంకా గాజులు అలాంటివన్నీ తీసుకున్నాము. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి. నాకు ఇలా జాతరలో షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. షాప్స్కి వెళ్ళి చేయడం కన్నా ఇలా జాతరకు వచ్చినప్పుడు షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. అదేంటో తెలీదు, అమ్మాయిలకి షాపింగ్ అంటే చాలా ఇష్టం, అది అందరికీ తెలిసిందో. సో మేము మా దర్శనం అంతా అయిపోయేసరికి వన్ థర్టీ అలా అయింది. ఇంకా మేము తినేసి కొంతసేపు అలా డ్యామ్ దగ్గరికి వెళ్ళి, ఇక్కడ మంజీరా డ్యామ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అక్కడ కొంచెం స్పెండ్ చేసి ఇంకా ఇంటికి బయలుదేరడమే అనమాట. యాక్చువల్లీ నేను డ్యామ్ని మొత్తం వీడియో తీయలేకపోయినాను, కొంచెం డిస్టర్బెన్స్ వల్ల మా కార్ కీస్ కనిపించలేదు. సో ఆ డిస్టర్బెన్స్ వల్ల నేను డ్యామ్ వీడియో అయితే మొత్తం తీయలేకపోయాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా తీస్తాను. అండ్ ఇక్కడ కూడా మేము కొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. సో ఇది వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please don't forget to subscribe my channel Manasa Rallabandi. Thank you all. See you in the next vlog. Bye. Please like చేయడం మర్చిపోకండి అండ్ షేర్ కూడా చేయండి. బాయ్.